Welcome to N G K nine news. Sridevi Sharannavaratruల పూజలో భాగంగా దసరా ముప్పై మూడవ దేవి శరన్నవరాత్రుల పూజల సందర్భంగా రాంపల్లిలోని మహంకాళి ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు పూజలో రాంపల్లి దాయర మాజీ సర్పంచ్ డాక్టర్ గంగి మల్లేష్కు మిస్టర్ ఇండియా ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై టైటిల్ విన్నర్ మరియు తెలంగాణ ఐకాన్ రెండు వేల ఇరవై, మిస్సెస్ యూనివర్సల్ రెండు వేల ఇరవై రెండు, మలబార్ గోల్డ్ మోడల్ డాక్టర్ సృజన ప్రత్యేక ఆహ్వానితులుగా రాంపల్లిలోని మహంకాళి అమ్మవారిని దర్శించుకొని శ్రీదేవి దసరా శరన్నవరాత్రుల పూజలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ఎలసాని భూమయ్య యాదవ్, వైస్ ప్రెసిడెంట్ మహేందర్, ప్రవీణ్, మధుకర్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, అంజయ్య, శ్రీనివాస్, కమిటీ సభ్యులు అందరూ పాల్గొని ఆలయ కమిటీ తరపున అర్చన చేసి శాల్వాతో సన్మానించి మెమంటో అందజేసి ఘనంగా సన్మానించారు. అనంతరం రాంపల్లిలో గాంధీ విగ్రహం వద్ద బతుకమ్మ ఆటపాటల్లో రాంపల్లి మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. వారు మాట్లాడుతూ రాంపల్లిలో మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడం, బతుకమ్మతో ఆటలు పాటలు ఆడడం తనకు చాలా సంతోషమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
నేను మీ సృజన, Missus Universe two thousand twenty two, Malabar Gold model, actor. నేను ఒక బ్రాండ్ అంబాసిడర్ చాలా కంపెనీస్కి. ఈ రోజు రాంపల్లి ఆ, బతుకమ్మ ఉత్సవాలకి రావడం జరిగింది. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. రాంపల్లి ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడికి నేను నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ thank you so much. ఇలాగే ఎప్పుడు జరు జరుపుకోవాలి బతుకమ్మ సంబరాలు గ్రాండ్గా కోరుకుంటున్నాను.